జిల్లా పోలీసు కార్యాలయం, మహబూబ్ నగర్. న్యూ ఇయర్ వేడుకలను సంతోషంగా జరుపుకోవాలి. నూతన సంవత్సర వేడుకలను ప్రజలందరూ సంతోషంగా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ శ్రీమతి డి. జానకి ఐపీఎస్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటిన రాత్రి అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తామన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేస్తామన్నారు. బ్రీత్ అనలైజర్లతో తనిఖీలు నిర్వహిస్తామని, గంజాయి, డ్రగ్స్ మరియు మద్యం సేవించి వాహనాలు నడిపితే వాహనాలు సీజ్ చేయడంతో పాటు కేసులు నమోదు చేస్తామన్నారు. పోలీస్ వారి సూచనలు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసుకునే కార్యక్రమాలు ప్రజా జీవనానికి భంగం కలిగిస్తే చట్టప్రకారం చర్యలు తీసుకుంటాం. మద్యం దుకాణాలను నిర్ణీత సమయంలో క్లోజ్ చేయాలి. మైనర్లకు మద్యం అమ్మకూడదు. బహిరంగ ప్రదేశాలలో మరియు ప్రభుత్వ స్థలాల్లో మద్యం తాగడం నిషేధం. సేవిస్తే కేసులు తప్పవు. మైనర్లకు బైకులు ఇవ్వడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కావున తల్లిదండ్రులు మైనర్లకు బైకులు ఇవ్వవద్దు. ఏదైనా ప్రమాదం జరిగితే మీ కుటుంబ సభ్యులకు శోకాన్ని మిగిలిస్తారని మనవి. ర్యాష్ డ్రైవింగ్, త్రిబుల్ రైడింగ్, సైలెన్సర్లను తీసివేసి వాహనాలు నడవడం, శబ్ద కాలుష్యం చేస్తూ ఇతరులను ఇబ్బంది పెడితే వాహనాలు సీజ్ చేయనున్నారు. టపాసులు, మైకులు ఎక్కువ సౌండ్ పెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టరాదు. డీజేలు నిషేధం, వినియోగిస్తే సీజ్ చేసి కేసులు నమోదు చేస్తాం. మద్యం మత్తులో వాహనాలు నడపడం నేరం. వాహనాలు ఇష్టానుసారంగా వేగంగా నడిపితే కేసులు నమోదు చేయడంతో పాటు జైలు శిక్ష విధించబడుతుంది. న్యూ ఇయర్ వేడుకలలో నిషేధిత డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలు విక్రయించిన, వినియోగించిన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నూతన సంవత్సర వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసే నిర్వాహకులు ఎలాంటి కార్యక్రమాలకైనా తప్పనిసరిగా పోలీసు అధికారుల నుండి ముందస్తు అనుమతులు తీసుకోవాలి. పై ఆంక్షలను ఎవరైనా అతిక్రమించినా, ఉల్లంఘించినట్లుగా ప్రజల దృష్టికి వస్తే వెంటనే డయల్ వంద నంబర్కు గాని జిల్లా పోలీసు కంట్రోల్ రూమ్ ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు తొమ్మిది మూడు ఆరు సున్నా సమాచారం అందించడం ద్వారా తక్షణమే స్పందించి వారిపై కఠిన చర్యలు తీసుకోబడుతాయని, ఈ వేడుకలను ప్రజలు, యువత తమ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని ఎస్పీ గారు ప్రజలకు సూచించారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రజలందరికీ మంచి కలగాలని ఆశిస్తూ జిల్లా ప్రజలకు మహబూబ్ నగర్ జిల్లా పోలీస్ శాఖ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు.